నమస్కారం ఫ్రెండ్స్, మన ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం చాలా శుభమైన పవిత్రమైన పండుగ గురించి తెలుసుకోబోతున్నాం. అదే vasantha panchami. ఈ పండుగ ఎందుకు జరుపుకుంటారు? సరస్వతీదేవి పూజ ఎందుకు ముఖ్యము? ఈ వీడియో చివరి వరకు చూడండి. vasantha panchami అంటే ఏమిటి? vasantha panchami అనేది మాఘమాసంలో వచ్చే శుక్లపక్ష పంచమి రోజు జరుపుకునే పండుగ. ఈ రోజు నుంచే వసంత ఋతువు ప్రారంభం అవుతుంది. చలికాలం ముగిసి ప్రకృతి మొత్తం పూలతో పంటలతో ఆనందంగా మారుతుంది. అందుకే vasantha panchami ఆనందానికి, ఆశకు సంకేతం. సరస్వతీదేవితో ఉన్న సంబంధం. vasantha panchami రోజున విద్యాదేవత సరస్వతీదేవిని ప్రత్యేకంగా పూజిస్తారు. సరస్వతీదేవి అంటే జ్ఞానం, విద్య, సంగీతం, కళలు. ఈరోజు సరస్వతీదేవిని భక్తితో పూజిస్తే చదువులో విజయం, బుద్ధి వికాసం కలుగుతుందని నమ్మకం. అక్షరాభ్యాసం ప్రాముఖ్యత. చిన్నపిల్లలకు ఈ రోజున అక్షర అభ్యాసం చేయించడం చాలా శుభం. మొదటిసారి ఓం నమః శివాయ లేదా ఓం సరస్వత్యై నమః అని రాయిస్తారు. ఇది పిల్లల జీవితంలో మంచి ప్రారంభంగా భావిస్తారు. పసుపు రంగు ప్రాముఖ్యత. vasantha panchami రోజున అందరూ పసుపు రంగు దుస్తులు ధరిస్తారు. పసుపు రంగు అంటే శుభం, ఐశ్వర్యం, ఆనందం, పంటల సమృద్ధి. సరస్వతీదేవికి కూడా పసుపు రంగు చాలా ఇష్టం. అన్ని పురాణాలలో చెప్పబడింది. vasantha panchami పూజ విధానం. ఇంట్లో vasantha panchami పూజ ఇలా చేయవచ్చు. ఉదయం స్నానం చేసి శుభ్రంగా ఉండాలి. సరస్వతీదేవి ఫోటో లేదా విగ్రహం పెట్టాలి. పసుపు పూలతో అలంకరణ. పుస్తకాలు, పెన్నులు, చదువు సామాగ్రి పూజలో పెట్టాలి. దీపం వెలిగించి సరస్వతీ మంత్రం జపించాలి. ప్రసాదంగా పాయసం లేదా పసుపు రంగు స్వీట్లు. ఈ పూజ వల్ల చదువులో ఆటంకాలు తొలగుతాయని నమ్మకం.
vasantha panchami సందేశం ఏమిటంటే, vasantha panchami మనకు చెప్పే సందేశం ఏమిటంటే, మన జీవితంలో కూడా వసంతాల్లా కొత్త ఆశలు, కొత్త ఆలోచనలు రావాలి. చదువు, క్రమశిక్షణ, మంచి ఆలోచనలతో మన లక్ష్యాలను చేరుకోవాలి. ఓం నమః శివాయ. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఈ ప్రపంచంలో ధనం పోతే తిరిగి వస్తుంది, శక్తి పోతే మళ్ళీ సంపాదించవచ్చు. కానీ జ్ఞానం లేకపోతే జీవితం అంధకారం. ఆ అంధకారాన్ని తొలగించేందుకు ఈ లోకానికి అవతరించిన తల్లి సరస్వతి అమ్మవారు. ఈరోజు మనం ఆ అమ్మవారి పుట్టుక నుంచి ఆమె మహిమ వరకు పూర్తిగా తెలుసుకుందాం. సృష్టి మొదలైన రోజుల్లో ఈ ప్రపంచం ఉంది, మనుషులు ఉన్నారు, కానీ మాటలు లేవు, భావాలు లేవు, విద్య, కళ, జ్ఞానం ఏమీ లేవు. అందరూ మూగజీవుల్లా జీవించేవారు. ఈ పరిస్థితిని చూసిన బ్రహ్మదేవుడు చాలా బాధపడ్డాడు. నేను సృష్టి చేసిన కానీ దీనికి ప్రాణమైన జ్ఞానం ఇవ్వలేకపోయాను అని తీవ్రమైన తపస్సు చేశాడు. బ్రహ్మదేవుని తపస్సుకు మెచ్చి ఒక మహా తేజస్సు వెలిసింది. ఆ తేజస్సు నుంచే తెల్లని వస్త్రాలు ధరించి నాలుగు చేతులతో ఒక దివ్యదేవి అవతరించింది. ఆ దేవే సరస్వతి అమ్మవారు. ఆమె రాగానే లోకమంతా వెలుగుతో నిండిపోయింది. సరస్వతి అమ్మవారు తన చేతిలో ఉన్న వీణను మృదువుగా మ్రోగించింది. ఆ క్షణమే మనుషులకు మాటలు వచ్చాయి, పిల్లలకు విద్య అర్థమయ్యింది, ఋషులకు వేదాలు అవతరించాయి, కళాకారులకు సంగీతం, నృత్యం పుట్టాయి. లోకమంతా శబ్దమై అయ్యింది, జ్ఞానం ప్రవహించడం మొదలయ్యింది. సరస్వతి అమ్మవారి చేతుల్లో పుస్తకం విద్య, వేద జ్ఞానం, వీణ సంగీతం, కళలు, మూల అమ్మవారి నాలుగు చేతులలో ఉండే అర్థం ఏంటో చూద్దామా? సరస్వతి అమ్మవారి చేతుల్లో పుస్తకం అనేది విద్య, వేద జ్ఞానం, వీణ సంగీతం, కళలు, మాల ధ్యానం, ఏకాగ్రత, వరముద్ర భక్తులకు ఆశీర్వాదం. అమ్మవారు చెబుతున్న సందేశం ఒక్కటే, విద్య, ధ్యానం, సాధన ఇవన్నీ కలిపి విజయం.
హంసవాహన కథ. మనము అమ్మవారి వాహనం హంస, వాటి గురించి తెలుసుకుందాం. హంసకు ఉన్న ప్రత్యేక శక్తి ఏమిటంటే పాలు నీళ్లను వేరు చేయగలదు అంటారు. అలాగే మనిషి కూడా మంచి, చెడు, నిజం, అబద్ధం, అవసరం, అహంకారం వేరు చెయ్యాలి. అదే నిజమైన జ్ఞానం అని అమ్మవారి బోధన. vasantha panchami ప్రాముఖ్యత ఏంటో తెలుసుకుందాం. సరస్వతి అమ్మవారు మాఘ శుక్ల పంచమి రోజున అవతరించారు. ఆ రోజే vasantha panchami. ఈ రోజు విద్య ప్రారంభానికి శుభదినం. పిల్లలకు అక్షరాభ్యాసం, కళలకు కొత్త ఊపిరి. అందుకే ఈరోజు పుస్తకాలు, కళలు, వాయిద్యాలు అమ్మవారి ముందు పెట్టి పూజ చేస్తారు. అమ్మవారి కృప ఫలితం కంపల్సరిగా ఉంటుంది. సరస్వతీదేవి కృప ఉంటే చదువులో విజయం, మాటల్లో మాధుర్యం, మనుషులకు ప్రశాంతత, కళల్లో నైపుణ్యం. అందుకే విద్యార్థులు, గురువులు, కళాకారులు అందరూ ఆమెను భక్తితో పూజిస్తారు. కథ చెప్పే చాలా మంచి విషయం ఏమిటంటే విద్యే నిజమైన ఆభరణం. జ్ఞానం ఉన్నవాడే గొప్పవాడు. సరస్వతి కృపతో జీవితం మొదలవుతుంది, వెలుగవుతుంది. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ vasantha panchami శుభాకాంక్షలు.